ముద్రగడ పద్మనాభం డెఫినెట్లీ భవిష్యత్తులో ఈ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి అయినా కూడా ఏదో ఒక సందర్భంలో తాను తీసుకున్న నిర్ణయం ద్వారా గుర్తుకు రాకుండా అయితే ఖచ్చితంగా ఉంటారు, నో డౌట్ ఇన్ that. ఎందుకంటే మాట తప్పడం, ఫాల్తు ఫాల్తుగా అడ్డదిడ్డమైన మాటలు ఇవ్వడం, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడడం ఎన్నికల కోసం, అన్నీ అయిపోగానే అన్నీ మర్చిపోవడం, ఇలా ఇలాంటి చెత్త రాజకీయాలు ఇలాంటి చెత్త రాజకీయాలు రాజ్యమేలుతున్న వేళ ఇచ్చిన మాటకు కట్టుబడి ఒకవేళ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిస్తే ముద్రగడ పద్మనాభం అన్న నా పేరు ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అని చెప్పి మాట చెప్పి ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్కు కట్టు కట్టుబడి పవన్ కళ్యాణ్ అక్కడ గెలవంగానే తన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటూ అప్లై చేశారు. తాజాగా ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ కూడా గెజిట్ నోట్ కూడా జారీ చేసినట్లుగా సమాచారం అయితే మనకుంది. ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభరెడ్డిగా. సూపర్ సార్ మీరు, సీరియస్లీ అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఈ ఇటువంటి ఇటువంటి విషయాల్లో మాత్రం నిజంగానే సూపర్. ఎందుకంటే ఇటువంటివన్నీ కనుక మాట మీద ఎందుకు నిలబడాలి, ఎందుకు పేరు మార్చుకోవాలి, ఎంతమంది మాట తప్పుతారు, ఇట్లా మాట్లాడే వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్? ఈ మాట మీద నిలబడగలిగే మాట మీద నిలబడగలిగే దమ్ము ధైర్యం, మాట మీద నిలబడగలిగే ఎలాంటి పరిస్థితులనైనా కనుక ఎలాంటి పరిస్థితులైనా రానియండి, మాట మీద నిలబడగలిగితే వచ్చే కిక్కు ఉంటుంది చూశారు. ఆ కిక్కు కొందరు ఫాల్తుగాలకి ఎక్కడ అర్థమవుతుందిలేండి సార్. పద్మనాభరెడ్డిగా మార్చుకుంటున్నారు, మార్చుకున్నారు. కాలం ఎలా దారి చూపెడుతుందో, ఈ మార్పుకి కాలం ఎలాంటి దారి చూపెడుతుందో తెలియదు. అదేం పెద్ద ఎలా దారైనా చూపించని, ఇచ్చిన మాట మీద అయితే నిలబడ్డారు అనే పేరైతే ఖచ్చితంగా ఉంటుందిగా. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మాట మీద నిలబడ ఉండే కిక్కు ఉంటుంది చూశారు సార్. గోడ మీద పిల్లుల్లాగా లేకుండా, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి ఏదో పొద్దుతీడు పువ్వులాగా తిరిగి వెళ్ళిపోకుండా, ఇది ఇది ఇలా ఇలా నిబద్ధతతో కమిట్మెంట్తో నిలబడగలిగే వాళ్ళు ఉంటారు చూశారు సార్. ఆ కిక్కు వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, ఆ కిక్కు వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. మిగతా అందరికీ ఈ కిక్ ఎక్కడ అర్థమవుతుంది సార్? ఖచ్చితంగా అర్థం కాదు. ఇటువంటివి ఉండాలి. అండ్ ఏదైనా మాట ఇస్తే మాట మీద నిలబడగలగాలి. రాజకీయాల్లో ఆ నిజాయితీ అనేది కొంతవరకైనా ఖచ్చితంగా కావాలి. ఆయన ఏమి ఫాల్తు మాటలు మాట్లాడలే, ఛాలెంజ్ చేసిరారు, ఆయన పనిచేశారు. సరే కారణాలు ఏమో తెలియదు, సో రిజల్ట్ అయితే ఆయనకు వ్యతిరేకంగా వచ్చింది, పేరు మార్చుకున్నారు పేరు మార్చుకున్నారు. ఏమో భవిష్యత్తులో మళ్ళీ ఇంకేదైనా ఛాలెంజ్ చేసిరొచ్చు. అదిగో అలా జరిగితే లేదంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఓడించి ముద్రగడ పద్మనాభరెడ్డి అని నేను ముద్రగడ పద్మనాభంగా పేరు మార్చుకుంటాను అని చెప్పి మళ్ళీ ఇంకో ఛాలెంజ్ చేసిరొచ్చు. నష్టమేముంది?
ఛాలెంజ్ విసిరారు, మార్చుకో, మళ్ళీ ఛాలెంజ్ విసిరచ్చు, మళ్ళీ మార్చుకోవచ్చు. బట్ ఇప్పుడైతే మాట మీద నిలబడి పేరు మార్చుకున్నారుగా, అంత ఫాల్త్ ఫాల్తుకు లేకుండా. రకరకాల మనుషులను చూస్తూ ఉంటాం. రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇంక సినిమాలు లేవు ఆపేస్తామని చెప్పి, మాట అంటే మాట అని చెప్పి రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు మళ్ళీ సినిమాలు తీసుకొని దానికి రకరకాల కారణాలు చెప్పుకొని, ఇటువంటి వాళ్ళకి ఏమర్థమవుతుంది సార్? ఇటువంటి వాటిలో ఉన్నటువంటి కిక్కు అందరికీ అర్థం కాదు. దమ్ము, నిజాయితీ, ఇచ్చిన మాట మీద నిలబడగలిగే మనస్తత్వం ఉంటుంది చూశారు. ఎలాంటి కష్టాల్లోనైనా కనుక ఆ స్టాండ్ మీద ఉండాలనుకునే మనస్తత్వం ఉంటుంది చూశారు. వాళ్ళకి అర్థమవుతుంది సార్ ఇందులో ఉన్నటువంటి కిక్.